నేను ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ గారి లివింగ్ లైఫ్ స్టైల్ నేను ఫాలో అవ్వను, కానీ ఆయన లివింగ్ లైఫ్ స్టైల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నీ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేయి, నీ సంపాదన నువ్వే ఖర్చు పెట్టుకో, లివ్ your life ఆయన కాన్సెప్ట్. రియల్లీ అది కరెక్ట్. కానీ నేను అది ఫాలో అవ్వను, చాలామంది ఫాలో అవ్వరు, కానీ అది కరెక్ట్. ఎందుకంటే నేను తరతరాలుగా ఒక మూడు జనరేషన్లుగా చూస్తూ ఉన్నా. మనం ఏం చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ మన పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి దాచి, అనారోగ్యం పాలైనా సరే అలాగే రూపాయి రూపాయి దాచి అది మాకిస్తారు, మనకిస్తారు. మనం ఏం చేస్తాం, మనం కూడా దాన్ని ఖర్చు పెట్టాం, దాన్ని ఇంకో రెండింతలు చేసి మన పిల్లలకి ఇస్తాం. మన పిల్లలు ఏం చేస్తారు, వాళ్ళు రెండింతలు చేసి అది వాళ్ళ పిల్లలకి ఇస్తారు. ఇలా జనరేషన్స్ జనరేషన్స్ దాన్ని దాచిపెట్టి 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 వేరే వాళ్ళకి ఇవ్వడమే తప్ప వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఆస్వాదించడం లేదు. సో అలా దాచిపెట్టి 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 ఏం ఎంజాయ్ చేయకుండా మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యాలకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఓన్లీ మెడికల్ బిల్స్కి మాత్రమే ఖర్చు పెడతాం. మనం దాచుకున్నది మన మెడికల్ బిల్స్కి మాత్రమే ఉపయోగపడతాయి. ఎందుకంటే మానసిక ఉల్లాసం, మానసిక ఆనందం కొన్ని మనం ఆస్వాదించాలనుకునేవి ఆస్వాదించకుండా అలాగే దాచిపెట్టి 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 మన పిల్లలకి ఇస్తాం. ఇలా ఏమైపోతుందంటే అలాగే ఆ డబ్బులు అలాగే.